విన్నారా? విజ్ఞాపన. ఇప్పుడు అసలు సిసలు ప్రార్థనా అంశానికి వచ్చాం. ఎక్కువసేపు ప్రార్థన చేయటానికి ఒక పెద్ద ప్రేయర్ లిస్ట్ పెట్టుకో, ఒక వంద ప్రేయర్ పాయింట్స్ పెట్టుకో. నువ్వు ఎరిగిన వ్యక్తులు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ ఆత్మీయ బలహీనతలు ఒక యాభై పాయింట్లు పెట్టుకో. ఒక పేపర్ మీద ఒక యాభై పాయింట్లు పెట్టుకో. ఈ యాభై పాయింట్లు పెట్టుకొని ఒక్కొక్క పాయింట్ నిమిత్తం నేనంట రెండు నిమిషాలు ప్రార్థన చేయి. దేవా, మా చర్చికి వచ్చే పలానక్క సంతానం లేదంటయ్యా, అయ్యా ఎంత అవమానపడుతుందో కదా, ఫంక్షన్లకు వెళ్ళలేకపోతుందట, బంధువుల మధ్యలో తిరగలేకపోతున్నారట, పలానా కుటుంబంలో వాళ్ళ అబ్బాయి దారి తప్పిపోయాడంటయ్యా, తల్లికి ఎంత అవమానం కదా, నా బిడ్డను రక్షించినట్లుగానే ఆ బిడ్డను కూడా రక్షించయ్యా, అయ్యా పలానా కుటుంబంలో అప్పుల సమస్య ఉందట, అయ్యా కష్టార్జితం అంతా వడ్డీలకి వెళ్ళిపోతుందట, కనికరించయ్యా, ఆ ఇల్లు మందిరానికి వస్తున్నారు కానీ నామకార్థంగా బ్రతుకుతున్నారటయ్యా అని ఒక యాభై ప్రేయర్ పాయింట్స్ తీసుకున్నాం అనుకో, ఒక్కొక్క అంశం కొరకు రెండు నిమిషాలు పట్టింది కదా. అది చదవటానికి కానీ ప్రార్థన చేయటానికి కానీ, ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత ఈ ప్రార్థనను ఆలకించినందుకు నీకు స్తోత్రమయ్యా, ఈ ప్రార్థనకు నువ్వు జవాబిచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా అని తోద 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 తెలియచేయటానికి, సారీ తోద చెల్లించటానికి. తోద అంటే ఏంటో రెండు వారాల క్రితం ఫస్ట్ సర్వీస్లో చెప్పా. ఏదైనా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ముగింపులో దానికి దేవుడు జవాబిచ్చాడు అని దేవుని స్తుతించటం తోదా. విన్నారా? ఒక్కొక్క పేరు కొరకు ప్రార్థన చేయటం, తోదా తెలియచేయటం, రైట్? యాభై ప్రేయర్ పాయింట్స్కి రెండు నిమిషాలు రెండు నిమిషాలు అయిందనుకోండి ఓ మాట, యాభై ఇంటూ రెండు ఎంత? వంద నిమిషాలు. అంటే వంద నిమిషాలు అంటే ఇప్పుడు ఎంతసేపు అయిపోయింది? గంట నలభై నిమిషాలు అయింది. విన్నారా? ఇందాకే నలభై నిమిషాలు అయిపోయా, ఇది గంట నలభై నిమిషాలు. ఎంతసేపు అయిద్దో తెలుసా? రెండున్నర గంటల ప్రార్థనలు గడుపుతాం.